అందరికీ నమస్కారం అండి. నేను మీ doctor Venkat Jajula, Mega Life Nature Cure acupuncture clinic అండి, మాదాపూర్, హైదరాబాద్ అండి. మొబైల్ నెంబర్ వచ్చి nine double five zero two five nine two seven nine. అయితే మనం ఈరోజు మనం ఒక ముఖ్యమైనటువంటి టాపిక్ని చర్చించుకోబోతున్నామండి. అతి ప్రధానమైనటువంటి టాపిక్ అది paralysis, పక్షవాతం. పక్షవాతం ఎందుకు వస్తుంది అనే విషయం మీద వివరణ తెలుసుకుందామండి. ఎందుకంటే పక్షవాతం ఆల్రెడీ వచ్చిన వాళ్ళకి ఉపయోగపడుతుంది, రాకుండా తీసుకునేటువంటి జాగ్రత్తలు కూడా మనం తీసుకోవచ్చండి. ఎందుకంటే అండి, ఈ పక్షవాతం రావడానికి ప్రధాన కారణం ఏ బ్యాక్టీరియా, వైరస్ వచ్చి మనకి పక్షవాతం రావట్లేదండి. మనకి ఉన్నటువంటి ఆహారపు అలవాట్ల వలన మనకి ఈ paralysis రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ paralysis మనకి డయాబెటీస్ అంటే మధుమేహ సమస్య వల్ల వస్తుంది. రెండోది హై బీపీ వలన వస్తుందండి. ఈ రెండు రకాల కారణాల వలన మనకి పక్షవాతం రావడం జరుగుతుంది. డయాబెటీస్ వలన ఎలా వస్తుంది అనేది చూసుకుంటే, మనకి ఆహారపు తీసుకునేటప్పుడు ఐదు రకాల ఆహారాలు ఉంటాయండి. Carbohydrates, protein, fat, minerals and vitamins. మనకి చిన్నప్పటి నుంచి కూడా మనకున్నటువంటి ప్రధాన స్టాపిల్ ఫుడ్ అన్నం. ఈ అన్నం ద్వారా, చపాతీ ద్వారా, కొన్ని మైదాలు ఇటువంటి వాటి ద్వారా కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకోవడం జరుగుతుంది. మనం కార్బోహైడ్రేట్స్ వలన గ్లూకోజ్ రిలీజ్ అయిపోయి బ్లడ్లో కలుస్తుందండి. ఎప్పుడైతే గ్లూకోజ్ రిలీజ్ అయిందో వెంటనే ఇన్సులిన్ రిలీజ్ కావాలి ప్యాంక్రియాస్ గ్లాండ్ నుండి. అలా గ్లూకోజ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఎక్కువగా ప్యాంక్రియాస్ గ్లాండ్ ఇన్సులిన్ రిలీజ్ చేసి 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 అది మూలపడిపోద్ది, ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది. రెండో కారణం ఇన్సులిన్ రెసిస్టెన్స్, అంటే ప్యాంక్రియాస్ గ్లాండ్ ఇన్సులిన్ రిలీజ్ చేస్తున్న కణం యాక్సెప్ట్ చేయదన్నమాట. ఈ రెండు కారణాల వలన డయాబెటీస్ వస్తుంది. ఈ డయాబెటీస్ వలన రక్తం చిక్కబడిపోయి మనకి మెదడులో సన్నటి బ్లడ్ వెజల్స్ ఉంటాయి, ఆ రక్తనాళాలు ఉంటాయి. ఆ రక్తనాళాల్లోకి చిక్కటి పడ్డ ద్రవం వెళ్ళిపోయి ఈ రక్తము చిక్కటి పడ్డటువంటి రక్తం వెళ్ళి అక్కడ క్లాట్ గడ్డ కడుతుందండి. ఇక్కడ గడ్డ కడితే ఎడమ చెయ్యి కాలు పడిపోతుంది, ఇటు సైడ్ గడ్డ కడితే ఈ కుడి చెయ్యి కాలు పడిపోతుంది. ఇక్కడ స్పీచ్ గ్లాండ్ కూడా ఉంటుంది. ఈ స్పీచ్ గ్లాండ్ కూడా డ్యామేజ్ అయిందనుకోండి, మాట కూడా పడిపోతుంది. ఈ విధంగా డయాబెటీస్ వలన paralysis అంటే పక్షవాతం వస్తుంది. రెండో రకం హై బీపీ. హై బీపీ వలన మనకి డా ఈ పక్షవాతం రావడం జరుగుతుందండి. హై బీపీ ఎందుకు వస్తుంది? అది కూడా ఆహారపు అలవాట్ల వల్లనే వస్తుందండి. బ్లడ్ వెజల్స్, పెద్ద బ్లడ్ వెజల్స్, చిన్న బ్లడ్ వెజల్స్, రక్తనాళాలు ఉంటాయండి. ఎప్పుడైతే మనం తీసుకునేటువంటి ఎక్కువగా హీట్ జనరేట్ చేసేటువంటి ఆహారాలు తీసుకుంటే, ఇక్కడ డైజెస్టివ్ సిస్టంలో ఈ డైజెస్టివ్ సిస్టంలో లోపల ఎక్కువగా హీట్ జనరేట్ చేస్తుంది అనుకోండి, అప్పుడేమవుతుందంటే ఈ ఇక్కడ ఉన్నటువంటి డైజెస్టివ్ సిస్టంలో వేడి ఎక్కువగా పుడుతుందండి. ఎప్పుడైతే వేడి ఎక్కువగా పుట్టిందో అది ఎక్కువగా అది తయారు చేసేటువంటి రక్తము విపరీతమైనటువంటి వేడిగా ఉంటుందండి. ఎప్పుడైతే ఆ విపరీతమైనటువంటి వేడి రక్తనాళాల్లోకి ప్రవహించిందో, మనకంతా కూడా శరీరం మొత్తం కూడా పెద్ద బ్లడ్ వెజిల్స్, చిన్న బ్లడ్ వెజిల్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఈ అధిక రక్తం, వేడిగా ఉన్నటువంటి రక్తం జనరేట్ చేసిందో ఆ రక్తనాళాల్లోకి వెళ్ళిపోయి ఆ సాగే గుణం తగ్గిపోతుంది ఆ బ్లడ్ వెజిల్స్కి. ఇదివరకు రక్తం ఎక్కువైంది అనుకోండి, ఇట్లా సాగిద్ది. ఈ వేడి రక్తం వలన ఈ రక్తనాళాల యొక్క గోడలు గట్టిపడిపోయి ఈ పుట్టేటువంటి బ్లడ్ స్పీడ్గా వెళ్ళడం జరుగుతుంది. ఎప్పుడైతే స్పీడ్గా వెళ్ళిందో మనకి మెదడులో ఇందాక చెప్పినట్టు సన్నటి బ్లడ్ వెజల్స్ ఉంటాయి, కాళ్ళల్లో ఉంటాయి, కళ్ళల్లో ఉంటాయి. ఈ మెదడులో ఉన్నటువంటి ఆ సన్నటి బ్లడ్ వెజల్స్ కూడా గట్టిపడిపోతాయి ఈ మన ఆహారపు అలవాట్ల వలన. ఎప్పుడైతే గట్టిపడ్డాయో ఈ రక్తం ఎక్కువగా స్పీడ్గా ప్రవహించడం వలన ఆ బ్లడ్ వెజల్ ఏమవుతుందంటే ఫట్మని పగిలిపోతుందండి. ఎక్కడ? మెదడులో. డయాబెటీస్ వలన రక్తం నాళం లోపల గడ్డకడుతుంది. హై బీపీ వలన రక్తం పై రక్తనాళం పగిలిపోయి రక్తం బయటకు వచ్చి గడ్డకడుతుంది. రెండిటి వలన కూడా మనకి paralysis రావడం జరుగుతుందండి. ఇదందరికి కూడా ఆల్రెడీ paralysis వచ్చిన వాళ్ళకి తెలుసు. అయితే ఈ paralysis వచ్చిన వాళ్ళు అక్కడ ఇక్కడ తిరిగి తగ్గక మన mega life nature cure acupuncture క్లినిక్లో acupuncture treatment ద్వారా వందకి వంద శాతం తగ్గుతుందని తెలుసుకొని మన దగ్గరకు వచ్చి paralysis ట్రీట్మెంట్ తీసుకుంటారండి. పూర్తిగా తగ్గిపోతుందండి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టు చేస్తాం. ఎందుకంటే paralysis వచ్చిందనుకోండి, ఆ వ్యక్తి ఇంకొకళ్ళ మీద ఆధారపడాలి, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు. మన ట్రీట్మెంట్ తర్వాత హ్యాపీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూ, paralysis వచ్చిన వాళ్ళు రికవర్ అయిపోయి వాళ్ళ జాబులు కూడా చేసుకుంటున్నారు మనం ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత. సో ఈ విధంగా paralysis వచ్చిన వాళ్ళు మీకు తగ్గకపోతే తప్పనిసరిగా మమ్మల్ని సంప్రదించండి. మన ట్రీట్మెంట్ ద్వారా మీ paralysis వందకు వంద శాతం తగ్గిపోతుందండి. మన mega life nature cure acupuncture clinic అండి, మాదాపూర్, హైదరాబాద్ నుండి. మన number nine double five zero two five nine two seven nine.
అయితే ఈ పక్షవాతం రాకుండా ఏం చేయాలి మనం? నార్మల్గా ఉన్నటువంటి ప్రజలు ముందు చెప్పినట్లు మనం ఆహారపు అలవాట్లు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలండి. డయాబెటీస్ రాకుండా చూసుకోవాలి ఫస్ట్. డయాబెటీస్ ఎందుకు వస్తుంది? ఎక్కువగా కార్బోహైడ్రేట్స్ తీసుకోవడం వల్ల. సో మన ఆహారంలో కార్బోహైడ్రేట్స్ తగ్గించండి. ఈ కార్బోహైడ్రేట్స్ తగ్గడం వల్ల, ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఎందులో ఉంటాయి? మనకి అన్నంలో ఉంటాయి, చపాతీలో, రా గోధుమల్లో ఉంటాయి, మిల్లెట్స్లో కూడా ఉంటాయి, మైదాలో ఉంటాయి. ఇటువంటి ప్రాసెస్డ్ ఫుడ్స్లో కూడా కార్బోహైడ్రేట్స్ విపరీతంగా ఉంటాయండి. సో ఆరోగ్యకరంగా ఉన్నటువంటి వ్యక్తి వీటిని తగ్గిస్తే డయాబెటీస్ నుంచి త తప్పించుకోవచ్చు. దాని ద్వారా paralysis రాదు. అదేవిధంగా హై బీపీ వల్ల కూడా జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. హై బీపీ ఎందుకు వస్తుంది? మనం ఎక్కువగా ఎసిడిటీ ఫుడ్స్ తీసుకోవడం వల్ల, మసాలాలు ఎక్కువగా హీట్ జనరేట్, ఎక్కువగా హీట్ జనరేట్. ఇప్పుడు నాన్ వెజ్ బిర్యానీ తిన్నాం, ఈ కడుపులో అది విపరీతంగా బాధపడుతుందండి డైజెస్టివ్ సిస్టమ్ దాన్ని గ్రైండ్ చేయడానికి. అప్పుడు విపరీతమైనటువంటి వేడి బ్లడ్ పుడుతుంది. దాని నుంచి తప్పించుకోవాలంటే ఆహారాన్ని మనం ఆల్కలైన్ ఫుడ్కి మారాలి. ఎక్కువగా ఆహారాన్ని ఆల్కలైన్ ఫుడ్ తీసుకుంటూ తక్కువగా ఎప్పుడన్నా మనం ఎసిడిటీ ఫుడ్ తీసుకున్నా కానీ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ విధంగా ఆరోగ్యకరంగా ఉన్నటువంటి ప్రజలు హై బీపీ నుండి, డయాబెటీస్ నుండి ఎప్పుడైతే రక్షించుకుంటారో paralysis రాదు. సో paralysis వచ్చిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి, తప్పనిసరిగా మీకు వందకు వంద శాతం రికవరీ చేస్తామండి. మీ doctor Venkat Jajula. Thank you.